ఎక్కువ నవ్వే వాళ్ళకి ఎక్కువ బాధలు ఉంటాయి. చార్లీ చాప్లిన్ గారు చెప్పిన కోటేషన్స్ ఇలాంటివి విన్నాం, కానీ లైవ్లో ఒక ఎగ్జాంపుల్ చూసాను అనమాట మీరు అప్పుడు చెప్పినప్పుడు.
That's very true. ఇప్పుడు Robin Williams also went through the same thing. Many people go through that. కానీ మళ్ళీ లైఫ్ని డిఫరెంట్గా చూస్తారు, అందుకనే అట్లా చేయగలుగుతారు కామెడీ.
అంతే కదా. ఇప్పుడు అది వర్క్ అది.
యా.
ఇప్పుడు మేము నాకేదో ప్రాబ్లం ఉందని చెప్పేసి నేను స్టేజ్ మీదకి ఎక్కి నవ్వించకపోతే నన్ను తిడతారు కదా. ఒకసారి నిజంగానే మా ఇన్సిడెంట్ ఏం జరిగిందంటే, జబర్దస్త్ కొత్తలో అప్పుడే మా తాతగారు చనిపోయారు. నేను స్కిట్ ఎక్కాలి, మొత్తం త్రూ అవుట్ నా మీదే ఉంది స్కిట్. స్కిట్ ఎక్కాలి. అప్పుడే మా నాన్న ఫోన్ చేసి ఇలా తాతయ్య చనిపోయారు అని చెప్పాడు. నాకు ఫుల్ మా తాత అంటే ఫుల్ ఇష్టం, నేను ఫుల్ ఆయనతో ఉంటా. నేను ఈవెన్ వెళ్ళలేని పరిస్థితి, నేను అప్పుడు ఆ స్కిట్ వదిలేసి వెళ్ళలేను, షూటింగ్ వదిలేసి వెళ్ళలేని పరిస్థితి. నేను పక్కెళ్ళి కొద్దిసేపు వెయిట్ చేసి మళ్ళీ వచ్చి స్కిట్ ఎక్కి స్కిట్ చేసి ఆ స్కిట్ సూపర్ చేశా. మరి అది ఎందుకో తెలియదు నాకు, దాని మీద ఇష్టంతో చేశానా లేక ఆ బాధ అది మర్చిపోవటానికి చేసిన తెలియదు. సూపర్ చేసా, అది ఫుల్ అప్లాజ్ వచ్చింది. దాని తర్వాత నాకు వెళ్ళటానికి కూడా, అంటే మా తాతని చివరిగా చూసుకోవటానికి కూడా నాకు అది లేదు. సో అంటే అవన్నీ పక్కన పెట్టే ఇవి చేయాలి, తప్పదు ఇంకా అది. అంతే స్టేజ్ ఆ టైం అలాంటిది, ఇంక అంతే, దానికి ఏం చేయలేం. సో అట్లా.
అండ్.